వాత దాంట్లో ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంత అయితే అంత ఇచ్చేసాను ఇమ్మీడియట్గా థ్యాంక్ యూ అమ్మా ఓకే అమ్మా గుడ్ ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసి అది ఇప్పించేసి ఇల్లు రిపేర్ చేయి రెండో చేసే మంచిదేమన్నా ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు ఇల్లు కూడా రిపేర్ చేయిస్తారు అవన్నీ జాగ్రత్త చూసుకోండి ఓకే అమ్మా ఎంతమందికి ఇచ్చావమ్మా ఇప్పటికీ Sara, e most hai pinese. 10. Ma tra pendi si byte na. Osta, Sara. 9 days facture sta di. 9 days. Sì, do. Quanto? Sara, 3 ore, Sara. 2 ore. Ah. 9 della 80 che li sta, Sara. 9. Sara, ma la politica di questo. 7 baga. ఉన్నప్పుడు చేశారా నువ్వు ఎట్లా ఆవిడని చూసుకో మళ్ళా నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ స్కూల్ పిల్ల కాదు అన్నారు చూంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళా పది తర్వాత

ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఇంకా అందుకని మీ చూడడానికి కూడా నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాము ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలో తెస్తే

నమస్కారం ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత కిడ్నీ కాదు మళ్ళీ

పిల్లలు లేరు ఒకసారి వేరే వాళ్ళు స్థలం కొంచారు ఈ ఊర్లో వాళ్ళ తల కొంచెం స్థాయిలో ఎక్కడ తర్వాత మన ప్రభుత్వం అప్పుడు డబ్బులు వచ్చింది